సార్, ఇవాళ తెలుగు టీవీ వాళ్ళకి, ప్రేక్షకులకి అందరికీ నా అభివందనాలు. ఒకటి సార్, మాది మోత్కూరు మండలం, యాదాద్రి జిల్లా, గ్రామం ప్లా పాలడుగు. నేను నేను ఈ టీఆర్ఎస్లో పనిచేయబట్టి ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు సార్ నేను గ్రామశాఖ అధ్యక్షుడిగా పనిచేస్తున్నా. కానీ అంతకుముందు సార్ నేను హైదరాబాద్లో వాచ్మెన్ పని చేసుకుని బతికేవాడిని. ఈ తెలంగాణ ప్రభుత్వం రాగానే నేను ఊరికి వచ్చిన సార్. అంతకుముందు నా భూమి నా భూమి కౌలుకిచ్చేది. మళ్ళీ వచ్చి నేను భూమి చేసుకుంటూ నేను చేసిన బాకీలను తీర్చుకుంటూ నేను మళ్ళీ అదనంగా ఒక రెండు ఎకరాలు భూమి కూడా కొనుక్కున్న మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక. కానీ మన తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో సంస్ పథకాలు ఉండే పథకాలు ఉండే అన్నీ ఆగమైపోయినాయి ఇవాళ. ఏం సార్, కళ్యాణ లక్ష్మి అని ఇచ్చేది, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నాడు. తులం బంగారం లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. సార్ నాకు ఐదు ఎకరాలు ఉండే, నాకు మంచిగా డబ్బులు వచ్చేది, డబ్బులు రాకుండా మళ్ళీ అప్పుల పాలకు అప్పుల పాలు అయిపోయినా నేను ఇప్పటికి ఈ ఈ సంవత్సరం లోపల రెండు కార్లు పట్టిస్తే ముప్పై వేల రూపాయలు అప్పు అయిపోయింది. కానీ మా తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ బాధ లేదు సార్ మాకు. ఏ బాధ లేకుండా రంది రవాణా లేకుండా బతికినాం మేము. ఆ పథకాలన్నీ ఆమం చేసిండు ఈ మన ఈ ముఖ్యమంత్రి వచ్చి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి వచ్చి. ఆయన తెలియదు, తెలిస్తే చెప్తే ఈనాడు. అన్ని మోటు మాటలు, అన్ని బూతు మాటలు. నోరు తెరిస్తే వాడు వీడు సన్నాసి బద్మాసి సన్నాసి బద్మాసి. నోరు తెరిస్తే ఈ టీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల, ముఖ్య మంత్రుల, ఎమ్మెల్యేలు ఆరిపోసుకుంటే తప్ప ఒక్కడి సంక్షేమ పథకాలు చేసిన పాపాన పోలే ఇంతవరకు. ఇంతవరకు ఏ పథకం చేసిండు సార్? ఇక్కడ ఏం చేయలే. మా ఊళ్ళే సర్పంచ్ లేడు, సర్పంచ్ చేసిన పథకాలకు పరుసు రాలేదు, రాక నానా తీర్ల ఇబ్బ ఇబ్బంది అవుతుంది మా గ్రామంలో. కానీ సార్ వాళ్ళ మా టీఆర్ఎస్ ప్రభుత్వం పోయినాక చాలా ఆగమైపోయింది సార్. గ్రామ లెవెల్ మొత్తం ఆగమైపోయింది. ఒకటా సార్, ఒకటా చెప్పడం, రెండా, ఎన్ని పథకాలు ఇచ్చిండు సార్ మా తెలంగాణ ప్రభుత్వం. మంచిగా ఇంట్లో ఉండి బతికే ప్రభుత్వం మాది. పింఛన్లు పింఛన్లు పెంచుతున్నాడు, పింఛన్లు ఉన్న పింఛన్లు లేరా నాయనంటే పెంచుతున్నాడు. ఉన్నాయి చెప్పురా, ఉన్నాయి మా ప్రభుత్వం పెట్టే ఇయ్యి, నువ్వు ఏదైనా చేస్తే కొత్త కొత్తగా చేయి, చేస్తే తప్పు లేదు, మంచోడు అంటారు, ఇంకా నాలుగు ఏళ్ళు ఉంటావు. కానీ నువ్వు ఉన్నాయో పోగొట్టుకుంటూ పోతే నువ్వు ఏం చేస్తావు? ప్రభుత్వాన్ని ఏం పెద్దగా చేస్తావు? ఏం మార్పిడి చేస్తావు? ఏం మార్పిడి చేస్తావు?
కానీ ఈ ప్రభుత్వం చాలా చాలా ఇబ్బందులు పడిపోద్ది. ఇప్పటికే గ్రామ గ్రామాలను చూసుకుంటే సార్, గ్రామ గ్రామాలను చూసుకుంటే వ్యతిరేకత పెరిగింది, వ్యతిరేకత పెరిగిపోయింది. అయినా పెరగాలి కూడా. ఎందుకంటే నీకు మన పసగాడు జీతగాడు లెక్క మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి అంటే ఉంటూడు. ముఖ్యమంత్రి అయ్యి పసగాడు జీతగాడు ఎట్లా మాట్లాడతారు, ఏ ఒరే ఒరే రే అన్నట్టుగా. ఏమైనా చదువుకు చదువుకున్న సంస్కారం ఉందా? అది ముఖ్యమంత్రి పదవేనా? కానీ ఇది చాలా అధ్వానమైన ప్రభుత్వం అయిపోయింది సార్. మేము జీవించలేని ప్రభుత్వం అయిపోయింది. మేము బతకలేని బతకలేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు మా పిల్లలు మేము బతకలేని పరిస్థితి అయిపోయింది సార్. మేము
ఆరు గ్యారెంటీలు అమలు కాలేదు.
సార్ ఇంకోటి, ఆయన ఏదో ఉద్ధరిస్తారని ఆరు గ్యారంటీలు పెట్టిండు. ఆరు గ్యారంటీలు ఏం చేసిండు సార్? ఒక్క పిరి బస్ అన్నాడు. పిరి బస్ ఎప్పుడైతే ఏం సార్, ఉద్యోగస్తులు పోతురు, మా లాంటి వాళ్ళు కలవబోతులు పోతారా? మా లాంటి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ పోతారా? వ్యవసాయం చేసుకుంటూ పోతారా సార్? ఊర్లో పొంటి ఊర్లో పొంటి పోతే మా బతికేం కావాలి? అది ఒక్కటి పెట్టిండు. ఇంకేం పెట్టిండు సార్? అంతా ఒకటిదే పూర్తిలో వచ్చా కథం అయిపోయింది సార్. ఆగం చేసిండు మొత్తం. ఆరు పథకాలు కాదు కదా, ఆరు పథకాలు కాదు, ఒక్క పథకం కూడా సరిగ్గా చేయలే. రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేనే లేదు, పోయింది. రైతు బంధు తీసేసిండు. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ ఏం చేసిండు? సగం మందికి చేసిండు, సగం మందికి చేయలేదు. నాకు సార్ లక్ష యాభై వేలు నాకు నాకు ఉంది సార్. నా కొడుకు లక్ష ఉంది. మా ఇద్దరు ఎవ్వరి కాలే, మాఫీ కాలే, ఇంతవరకు మాఫీ కాలే. రెండు లక్షలు మాఫీ చేస్తాడు, లక్ష యాభై కావాలి సార్. పాస్బుక్ చూడాలి నువ్వు ఇంట్లో, ఇదేది రేషన్ కార్డు ఏది చూసేది? రేషన్ కార్డుకి ఇద్దరు ఉందిగా, నాకు పాస్బుక్ ఉందిరా నాయన, నా పాస్బుక్ ప్రకారం నువ్వు మాఫ్ చేయి అని చెప్పంటే కాదు కాదు రేషన్ కార్డు అంటాడు. ఏంది మలకలని పెట్టి ఇది ఆగం చేసి అది ఆగం చేసి అంత ఆగం ఆగం చేసుకుంటూ ఆరు గ్యారెంటీలు ఒక్క గ్యారెంటీ కూడా ఏంది రుణమాఫీ అంటే రుణమాఫీ చేయప్ప ఆరు గ్యారెంటీలలో. రైతు బంధు రైతు బంధు అంటే మా ఆ ప్రభుత్వం పెట్టింది అనుకో, అది తీసేసినాం. అది తీసేసి ఇంకోటి కొత్తది పెట్టాలి. అది పెట్టుకుంటూ రైతులు ఆగం చేస్తావు, రైతులకు ఇచ్చుకుంటూ ఇంకేదైనా కొత్త పథకం పెట్టు, అది నిన్ను శభాష్ అంటారు. నువ్వు నాలుగేళ్ళు పరిపాలిస్తావు, ఏ ఏం చేస్తావు రా నాయన నువ్వు?
రేపు సర్పంచ్ ఎన్నికలలో ఈ మండలంలో టీఆర్ఎస్ ఎన్ని గెలుస్తుంది?
సార్ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లల్లా ఈ దుర్మార్గ పాలన చూసి చాలామంది చాలామంది ఏమంటున్నారంటే, అయ్యో ఉగ్రణ చేస్తున్నారా ఉగ్రణ చేస్తున్నారా వాళ్ళ వాళ్ళ కార్యకర్తలే అంటారు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లల్లా మొత్తం తెలంగాణ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ మొత్తంలో కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం కంపల్సరీ వస్తుంది సార్. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తప్పకుండా సర్పంచులు గెలుస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే విరక్తి వచ్చింది వాళ్ళ మీద, విరక్తి వచ్చింది, పర్సు లేవు, పాటు లేదు, ఏది లేదు, ఏది లేదు
మీరు ఓటర్లకు ఏం చెప్తారు, ఏం చెప్పదలుచు?
సార్. ఓటర్లకు వాళ్ళు పెట్టిన పథకాల గురించి చెప్తాం, వీళ్ళు మన మా ప్రభుత్వం చేసిన పథకాలు చెప్తాం. దాని నుంచి వాళ్ళ వాళ్ళ మనసు మొత్తం మనసు మలతరు కూడా.